హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి మా పెద్దమ్మ వచ్చింది. మా పెద్దమ్మ నాకు కొన్ని వంటలు నేర్పింది. సంక్రాంతి స్పెషల్గా మీకు ఆ వీడియోస్ కూడా పోస్ట్ చేశాం కదా. పెద్దమ్మ దాదాపుగా ఒక 15 రోజుల దాకా ఉంది. పెద్దమ్మ వచ్చినప్పుడు తను ఏం తింటుందో అలా తను తినటానికి తగ్గట్టుగా ఏదో ఒక స్పెషల్ అయితే చేస్తూనే ఉండేదాన్ని. అయితే అందులో ఒకరోజు మాత్రం ఆ రోజు ఏం వంటలు చేశాను నేను, అలాగే పెద్దమ్మ, అమ్మ, అక్కల చెల్లెళ్ళు కదా, వాళ్ళిద్దరు సరదా సరదా కబుర్లు, పెద్దమ్మ కోసం నేను చీర తీసుకొచ్చి ఇచ్చాను. అలాగే పెద్దమ్మ బయలుదేరి వెళ్ళిపోవటం వరకు ఈ వీడియోలో చూస్తారు. వీడియో అయితే చాలా సరదాగా ఉంటుంది, ఎంజాయ్ చేయండి మరి మీరు కూడా. ఇదిగోండి, ఇది శనివారం రోజున గులాబ్ జామున్ చేశాను. ఇంకా గులాబ్ జామున్ అంటే అందరికీ ఇష్టమే కదా, ఇంకా పెద్దమ్మ కూడా ఇష్టంగా తింటుంది. 2 రోజులు ఉంటాయి కూడా అన్నట్టుగా చేశాను. రెసిపీ అయితే ఏం చూపించట్లేదండి, ఆల్రెడీ మన ఛానల్లో కూడా గులాబ్ జామ్ రెసిపీ ఉంది, ఎవరైనా కావాలంటే చూడండి. ఇంక ఇక్కడ ఈ పూలు వచ్చేసి శనివారం కదా పూజ చేసుకుంటాను కదా, మన డాబా మీదకి వెళ్ళి టెర్రస్ గార్డెన్లో పువ్వులు కోసుకొచ్చాను. రంగురంగుల పువ్వులు పూసాయి, చాలా అందంగా ఉన్నాయి కదా. ఎందుకో వీడియో తీయాలనిపించింది ఇంత కలర్ఫుల్గా ఉండేసరికి. ఇంకా పూజ చేసేసుకున్నాను ఇంట్లో. ఇంకా గుడికి వెళ్తాను కదా ప్రతి శనివారం నేను. ఇంకెక్కడైతే గుడికి బయలుదేరి వెళ్తున్నాను.
ఎక్కడికి వెళ్తున్నావు?
టెంపుల్కి, దేవాలయం.
దేవత గుడికి వెళ్ళి సుభాష్ని దగ్గరకు తీసుకెళ్ళాలి నన్ను. ఇదిగో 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 దించెళ్దు కానీ సుభాష్ని దగ్గర దించి వెళ్ళిపో నువ్వు, నేను వస్తాను.
ఏం తీసుకోవాలి?
చీరలు అన్నీ పాడైపోయినాయిగా, లైన్లో కొనుక్కోమన్నావు రాగానే.
ఇంక ఈ గుడి వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడి. మన వీడియోస్లో చాలాసార్లు చూపించాను. ఇంక ఇక్కడ ప్రతి వారం కూడా 3 ప్రదక్షిణలు చేస్తాను. ఇంక ఇక్కడ ప్రదక్షిణలు చేసేసి గుళ్ళోకి వెళ్ళి స్వామిని దర్శనం చేసుకొని తీర్థప్రసాదాలు తీసుకొని వస్తాను. అయితే నెలలో ఒక వారం మాత్రం పూజ చేయించుకుంటాము, మిగిలిన వారాలు మామూలుగా వెళ్ళి దర్శనం చేసుకొని వస్తాను. ఇంక ఇక్కడ పులిహోర పెడతారు గుళ్ళో, ప్రసాదం మాత్రం చాలా బాగుంటుంది కదండి. ఇక్కడ అయ్యగారు కూడా పులిహోర చాలా బాగా చేస్తారు. ఇంక ఇక్కడ పులిహోర తినేసి ఇంకా సుభాష్ని దగ్గరికి చీరల దగ్గర దించమన్నాను కదా మా వారిని. పెద్దమ్మకనే ఏం కాదులేండి, ఇంక నేను కూడా ఏమైనా చీరలు బాగుంటే చూద్దామన్న ఉద్దేశంతో వెళ్తున్నాను. పెద్దమ్మ వెళ్ళటానికైతే ఇంకా వారం 10 రోజుల దాకా టైం ఉంది. ఇంక ఇలా శనివారం అంటే ఎలాగూ రెడీ అయ్యి త్వరగా పని చేసుకొని బయటకు వస్తాను కాబట్టి ఎక్కువగా సుభాషిణి దగ్గరికి వెళ్ళాలి అనుకుంటే నేను శనివారమే వెళ్తాను. ఇంక ఇక్కడ మా వారైతే అక్కడ దించేశారు, కాకపోతే సుభాషిణి లేదు ఆ రోజు.
ఎప్పుడు వెళ్ళింది సుభాష్ని? ఎప్పుడు వస్తుంది మళ్ళా?
ఇంకా మనకి షాప్కి వెళ్ళామంటే మనకి ఎవరైతే అలవాటో వాళ్ళు లేకపోతే అదోలా అనిపిస్తుంది కదా. ఇంకా సుభాష్ని ఉంటే నేను ఎలా తీసుకుంటానో అలాంటి చీరలు తెప్పించి చూపిస్తారు సుభాష్ని కానీ వాళ్ళ హస్బెండ్ కానీ. ఇంకా వాళ్ళిద్దరూ లేరు ఆ రోజు. సరే ముందు పెద్దమ్మకు చూద్దాం, తర్వాత నావి చూద్దాం, నచ్చితే తీసుకుందాం, లేకపోతే వాళ్ళు ఉన్నప్పుడు వద్దాంలే అని ఇక్కడ పెద్దమ్మ చీరలు చూస్తున్నాను. ఇంకా తర్వాత వాళ్ళ హస్బెండ్ వచ్చారు, ఇంకా నాకు కూడా చూపించారు. నేను కూడా కొన్ని చీరలు అయితే తీసుకున్నానులేండి. ఇంకా అవి వీడియో పోస్ట్ చేశాను కదా అని ఇక్కడ ఆ చీరలు ఏం చూపించట్లేదు. ఇంకా వాళ్ళు చూపించిన వాటిల్లో నాకు నచ్చినవి 4-5 చీరలు సెలెక్ట్ చేసుకొని ఇంక ఇంటికి తీసుకొని వెళ్ళాను, పెద్దమ్మకు నచ్చింది తీసుకుంటుందని. ఇంకా పెద్దమ్మ ఎప్పుడో 2-3 సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. ఇంకా అలా వచ్చినప్పుడు మాత్రం ఎప్పుడూ కూడా చీర తీసుకొని ఇస్తాను. పెద్దమ్మకు కూడా ఆడపిల్లలు లేరు, ఇద్దరు మగపిల్లలే. ఇంకా మమ్మల్ని ఆడపిల్లల్లాగా అనుకుంటుంది, మా పిన్ని గారి పిల్లల్ని కానీ నన్ను కానీ.
పళ్ళు ఇది, బ్లౌజ్.
ఏం చీరలు ఇవి?
ఇవా అండి, ఇవి బాన్సువాడ అంటే కలంకారీ.
ఎంత పడతాయి సుమారు?
ఇవి 1500 అట్లా పడతాయండి.
పెద్దమ్మకి సెలెక్ట్ చేయటం అయిపోయింది కదా, ఇంకా నేను తీసుకుందాం అనుకొని చీరలు చూస్తున్నాను. ఇంక ఈ చీరలు కూడా చాలా బాగున్నాయి. ఇంకా నేను తీసుకున్న చీరలు వీడియో చూసినట్టయితే మీకు 1-2 చీరలు ఇక్కడ నేను తీసుకున్నవి కనిపిస్తాయి. ఇదిగోండి ఇక్కడ ఈ చీర ఒకటి తీసుకున్నాను. ఇంకా కొన్ని చీరలు అయితే తీసుకున్నాను, ఆ వీడియో ఉంది కావాలంటే చూడండి. ఇంకా చీరలు తీసుకొని ఇంటికి వచ్చేసాను. ఇంకా అమ్మకి పెద్దమ్మకి కూడా చెప్పలేదు నేను ఇలా షాపుకు వెళ్తానని. ఇంక ఇంటికి వచ్చేసాను. మరి పెద్దమ్మకి చూపిద్దాం ఏం చీర నచ్చుతుందో. అలాగే అమ్మ పెద్దమ్మ ఇద్దరు సరదాగా మాట్లాడే మాటలు కూడా ఉంచాను, నవ్వుకోండి మీరు కూడా కాసేపు.
ఏమనుకున్నారు? లేననుకున్నారా? ఎక్కడికి వెళ్ళా అనుకున్నారు? మీకు చెప్పలేదుగా.
చెప్పకపోయినా నువ్వు ప్రేమ మీద ఇంకేపుంటే ప్రేమ మీద ఉన్నా. ఇప్పుడు చెప్పావా
ఎందుకమ్మా కళ్ళు చూడు పెట్టుకో. ఓహో కనపట్టలేదా?
అమ్మా?
ఎక్కడికి వెళ్ళా అనుకున్నారు అయితే ఎంతకి మీరు?
నేను అనుకుంటున్నాను షాప్కి వెళ్ళావు అనుకున్నా.
మా అమ్మ మా అమ్మకి తెలియదుగా
మీ అమ్మ చెప్పదు కదా, అడగలేదు మీ అమ్మ. అమ్మ మీ అమ్మ ఆలోచించేది మీ అమ్మ చెప్పకుండా ఉండదు.
అనుకోను. మా అమ్మ నువ్వు కూడా షాప్కి
అమ్మో మీ అమ్మ చెప్ప,
అంతే కొన్ని కొన్ని మరి నమ్మరిక. నువ్వు కూడా అంతే కొన్ని కొన్ని నమ్మవు కదా.
మీ అమ్మ చెప్పకుండా ఉండదు. అమ్మో.
ఓహో చెప్పారా సుభాష్ని కాడ దిగి.
ఆ మాట అంటే నేను అసలు 2000 దొరికి
అదేలే.
కాల్చింది పర్వాలేదు పెడతావా?
చూడు పెద్దమ్మ ఏది బాగుంది ఇంతకీ నీకే?
ఏదో చెప్తావు.
నాకైతే ఆ కలర్ భలే నచ్చింది కదమ్మా.
కాల్చింది ఎక్కర్లేదమ్మా.
నీకు నచ్చిన చీర ఉంచితే మిగతా చీరలు పంపిస్తే అందులోకి బ్లౌజ్ పెట్టిస్తాడు.
ఇప్పుడు చేస్తున్నావుగా అందుకంటున్నా.
పాలది గుట్టించిన కట్టుకొని వెళ్తావా?
అమ్మా వద్దు, పాలు కుట్టిస్తాను నేను.
ఫాల్ గుట్టించిన కట్టుకొని
పాలు
ఫాల్ కుట్టించుకోవా?
పాలు కుట్టి ఎప్పుడు కుట్టించనమ్మా, పాలు కుట్టించాను.
అవునా?
అయ్యో
ఈ కలర్ ఉందా గ్రీను?
ఈ రంగు రావా? ఈ రంగు రాకపోయినమ్మా నాకు అన్ని చూసావు నువ్వు.
ఈ పచ్చడి చూసాను లేదు, పచ్చళ్ళు అంటున్నావుగా, పచ్చళ్ళు చూసాను.
అదేమో అమ్మ అదొక్కటి చీర మార్పు, ప్లెయిన్ ఉంటుంది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు ఉంటుంది. అంటే పళ్ళు నిండుగా ఉంటాయిగా పెద్దమ్మ, అట్లా. తీయి పర్లేదు కొంచెం పెద్దమ్మ.
తెస్తా. ఫోన్ చేసి వస్తుంది.
ఆ కలర్ కూడా బాగుంది కదా.
అమ్మ నీకు తెలుస్తుంది, నువ్వు చెప్పమ్మ రంగు నేను చూస్తావు.
కాదు పెద్దమ్మ, నాకు నచ్చింది, నీకు లేదులే ఈ కలర్ అనుకున్నది తీసుకుంటావని.
అదే
కొన్ని కలర్లు ఏమో అదే అది పళ్ళు.
ఇది పళ్ళు సరే.
చూసా.
ఇది ఎంత ఉంది? పెద్దదేనా?
ఏందమ్మా
పెద్దదేనా? ఇది పెద్దదే.
పంపించంగా ఇక అదిగో అదే అయ్యి ఉంటుంది ఇక. ఈ కలర్ ఉందా పెద్దమ్మ?
చూస్తాను.
ఇంకా తెచ్చిన ఏమే తోసన్నా ఉంచేసావు.
ఉంచుకో పెద్దమ్మ, తిరిగే లేదు, వెనక తగ్గేదే లేదు,
అదే మరి, అదే మరి అమ్మ మాట విందమ్మా.
ఉంచుకో.
పెళ్ళా పేరంటమా ఈ చీరలు సార్లు ఇవన్నీ ఏంటంట?
కాదమ్మా,
ఏదో ఊరినే వచ్చి చూసి వెళ్దామని వచ్చినప్పుడల్లా చీరలు.
నువ్వు కన్ను ఆపరేషన్ చేసుకున్నావు కమ్మా, పెద్దమ్మకి చీర పెట్టి పంపిద్దాం.
అవునా?
ఏ పెద్దమ్మ అంతేగా.
అంతే అంతే.
నాకేది?
నువ్వు ఇప్పుడే వెళ్ళవుగా, నువ్వు వెళ్ళేటప్పుడు నీకు తీసుకొని పంపిస్తా. ఏ పెద్దమ్మ అంతేనా?
అమ్మా ఇది బాగానే ఉందమ్మా.
అది ఉంచుకుంటావా? వాటిలో నువ్వు తీసుకోమ్మ ఒకటి నచ్చి.
అమ్మో అవి నాకొద్దమ్మా, పెద్దాడు కట్టుకునే చీర నాకెందుకు?
ఓహో, ఇప్పుడు పెద్దమ్మ
వాళ్ళ పెద్దమ్మ వాళ్ళు కట్టుకునే చీరలు అయితేను.
చూసావా పెద్దమ్మ?
వాళ్ళు అనుకుంటారు వాళ్ళ అక్కకి ఆమెకి ఎంత తేడా ఉందోను.
ఇందాకేంటో అంటున్నావు, ఏంటో చెప్పమంటున్నావు ఇందాక. వాళ్ళ అక్కకి చీర తెచ్చిస్తే వాళ్ళ అమ్మ ఏంటి అట్ట అంటుంది అనుకుంటారంట.
వాళ్ళ అక్క, వాళ్ళ అమ్మ,
వాళ్ళ అమ్మకి ఆపరేషన్ చేస్తే వాళ్ళ పెద్దమ్మ చీర తెచ్చింది ఏంటి?
వాళ్ళ పెద్దమ్మ చీర అయితే వాళ్ళ అమ్మ అట్ట అంటుంది ఏంటి, ఎందుకు పెళ్ళా పేరెంటమా ఇప్పుడు ఏంటి చీరలు అని అన్నాగా నేను.
అదే ఆ మాట అనమంటాను. నా కళ్ళు ఆపరేషన్ చేస్తాం ఏంటి, వాళ్ళ పెద్దమ్మ చీర తెస్తాం ఏంటి?
మళ్ళీ నాకు కాకుండా నువ్వే తెచ్చుకున్నావు.
మరి మా పెద్దమ్మ కబుర్లు చెప్పలే, పక్కన పడుకొని 4 రోజుల నుంచి అందుకని చీర పెట్టి పంపిస్తున్నా.
కబుర్లు ఏం చెప్పలేదు నేను.
సరే, బాగుందా చీర? నచ్చినాయా?
నచ్చింది.
నాకైతే అన్ని కలర్స్లోకి గ్రీన్ కలర్ పాచి కలర్ ఉంది కదా, అది చాలా బాగా నచ్చింది. కానీ పెద్దమ్మ వంగ పువ్వు కలర్ తీసుకుంది. ఇంక ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ కలరే తీసుకుంది. ఇంక ఈ చీర మిగిలిన చీరలు కూడా ఇచ్చి పంపిస్తున్నాను మా వారికి. అందులో బ్లౌజ్ పీస్ కూడా ఇందాక తేలేదు, ఏ చీర నచ్చుతుందో అని. ఇంకా ఆ చీరలు ఇచ్చేసి ఈ చీరలోకి బ్లౌజ్ పీస్ తీసుకురమ్మని ఇచ్చేసాను చీరలు. ఇంక ఇది వచ్చేసి తెల్లారి పొద్దున్నే ఆ రోజు టిఫిన్కి అయితే బోండాలు వేస్తున్నాను. ఇంక మీకు వీడియో చూసిన తర్వాత ఒక డౌట్ వచ్చి ఉండి ఉంటుంది కదా, అమ్మ నల్ల కళ్ళజోడు పెట్టుకుందని. ఇంకా అమ్మకు కన్ను ఆపరేషన్ చేయించాను. ఇంకా 4-5 రోజులే అవుతుంది అప్పటికి, అందుకే బ్లాక్ కళ్ళజోడు పెట్టుకుంది.
ఒక్క ఇడ్లీ పిండి దోశ పిండి రుబ్బుకుంటే ఎన్ని రకాల వంటలైనా చేసుకోవచ్చు. టిఫిన్లు మార్చి రోజు ఒకే టిఫిన్ అనే పని లేదు. ఇడ్లీ వేసుకోవచ్చు, దోశ వేసుకోవచ్చు, గుంట పునుగులు వేసుకోవచ్చు, మంద పట్టు వేసుకోవచ్చు, ఊతప్పం వేసుకోవచ్చు, ఆవిరి కుడుము వేసుకోవచ్చు. ఆవిరి కుడుము వేసుకోవచ్చు కాదులే, అది మన పిండి. బోండాలు వేసుకోవచ్చు. ఈ లెక్కన ఒక 10-15 వెరైటీస్ చేసేసుకోవచ్చు. రోజు ఒకటే టిఫిన్ చేసి పెడుతున్నారు అని ఆడాలనే పని ఉండదు. ఈ రెండు పిండ్లు రుబ్బి ఇంట్లో పెట్టుకుంటే చక్కగా మనకి ఏ టిఫిన్ కావాలంటే ఆ టిఫిన్. దోశ పిండి రుబ్బుకుంటే ఎన్ని రకాల దోశలైనా వేసుకోవచ్చు. వాటిల్లో ఒక 10 వెరైటీస్ అన్న ఉంటాయి తేలిగ్గా వేసుకునే. ఇంకా తెలియని బోల్డ్ ఉంటాయి అనుకో. మనం ఇట్లా గరిటతో తిప్పుతూ ఉంటే అన్నీ ఒకేలాగా వేగుతాయంట. ఓపిక ఉండి ఇట్లా తిప్పుతానే ఉండాలంట మా పెద్దమ్మ చెబుతుంది మనం.
కదండి. మనకి ఇడ్లీ పిండి, దోశ పిండి ఈ రెండు ఇంట్లో ఉన్నాయంటే అసలు భయమే ఉండదు. అవి రెండు లేకపోతే ఏం టిఫిన్ చేయాలా ఏంటా అని ఆలోచిస్తూ ఉంటాము. ఇంక బోండాలు వేశాను. బోండాల కాంబినేషన్గా పల్లీ చట్నీ చేశాను. ఇంకా అందరం కూడా టిఫిన్ చేసేసాము. ఇంకా కాఫీ తాగేసాము. ఇంకా మా వారేమో బయటకు వెళ్ళిపోయారు. మా అమ్మ పెద్దమ్మేమో గదిలో పడుకొని కబుర్లు చెప్పుకుంటున్నారు. మా కుమారి వచ్చి గిన్నెలు కడిగింది, ఇల్లు ఊడ్చి వెళ్ళిపోయింది. ఇంక ఇక్కడ వంటకు రెడీ చేస్తున్నాను, రసం పెడుతున్నాను ఈరోజు. ఇంకా రసం అంటారు దీన్ని, చింతపండు చారు అంటారు, చాలా రకాలుగా పిలుస్తారు. ఇవి మరిగేలోపు స్నానం చేసి వచ్చాను. ఇంక ఇక్కడ ఈ రసం ఉప్పు సరిపోయిందో లేదో అని చూస్తున్నాను. ఇంక ఇక్కడ నేను వంట చేసేసుకుంటాను. మీకు పెద్దమ్మ గురించి కొన్ని కబుర్లు చెప్తాను. మా పెద్దమ్మ ఏలూరు దగ్గర సత్యనారాయణపురం అని అక్కడ ఉంటుంది. మా మేనమామ కూడా అక్కడే ఉంటారు. అక్కడ వీడియోస్ కూడా ఉన్నాయి మన ఛానల్లో. ఇంకా టిక్కు అని ఓణీల ఫంక్షన్ వీడియో కూడా పోస్ట్ చేశాం కదా. ఇంకా పెద్దమ్మ వాళ్ళ మనవరాలే. పెద్దమ్మకి ఇద్దరు కొడుకులు. అయితే పెద్దన్నయ్య చనిపోయాడు. ఆ పెద్దన్నయ్యకి ఒక అబ్బాయి, ఒక అమ్మాయి. అబ్బాయి ఏమో జాబ్ చేస్తున్నాడు, అమ్మాయికి ఏమో పెళ్ళైపోయింది, ఒక పాప కూడా. ఆ అమ్మాయి కూడా టిక్కు ఫంక్షన్ వీడియోలో కనిపిస్తుంది. ఇంకా చిన్నన్నయ్య, తనకు ఒక్కతే అమ్మాయి, ఆ అమ్మాయి టిక్కు.
పెద్దమ్మ అయితే చాలా కష్టపడేది. ఇంకా మా పెదనాన్న అయితే ఎప్పుడోనే చనిపోయారు. నాకైతే అసలు గుర్తు కూడా లేరు, ఫోటోలో చూడటమే. మా పెద్దమ్మ ఇంకా చిన్నన్నయ్య దగ్గర ఉంటుంది. ఇంకా పెద్దమ్మకైతే ఆడపిల్లలు లేరు కదా. ఇంకా మా పిన్ని వాళ్ళకి ఇద్దరికి ఇద్దరు అమ్మాయిలు ఉంటారు, నేను ముగ్గురుము. ఇంకేదైనా వాళ్ళ ఇంట్లో గృహప్రవేశం అయినా కూడా మమ్మల్ని పాలు పొంగించమనే వాళ్ళు. ఇంకా మేమే పాలు పొంగిచ్చేవాళ్ళము, ఎవరికి కుదిరితే వాళ్ళము. మా అమ్మ వాళ్ళ అక్కలు చెల్లెళ్ళు వచ్చేసి ఆరుగురు. మా అమ్మ వాళ్ళకి ఒక అన్నయ్య, పెద్దమ్మ కన్నా కూడా పెద్ద, ఒక పిన్ని మాత్రం చనిపోయింది. ఇంక వీళ్ళ అక్కలు చెల్లెళ్ళు కూడా అందరూ చాలా బాగుంటారు. ఇంకా ఒకప్పుడైతే మా అమ్మ అప్పుడు ఇన్లాండ్ కవర్లు అనేవాళ్ళు, అదే అంటారనుకుంటున్నా, ఇప్పుడు గుర్తులేదు. ఆ కవర్లు లెటర్లు రాసేది వాళ్ళ అక్కల చెల్లెళ్ళకి. ఆ లెటర్కి అయితే అసలు ఎక్కడా కూడా కవర్ ఖాళీ ఉంచనిచ్చేది కాదు. ఆఖరికి అది అంటిస్తారు కదా, అంటిచ్చే దగ్గర కూడా రాసేది. ఆ లెటర్లు నేనే పోస్ట్లో వేసి వచ్చేదాన్ని. ఇంకా అంతలా బాగుంటారు వాళ్ళు. అలా బాగుంటానే మాకు కూడా ఇప్పుడు ఆ రిలేషన్స్ అన్నీ కూడా అలాగే ఉండిపోయాయి. మా పెద్దమ్మలన్నా మా పిన్నులన్నా అందరూ వాళ్ళు అలాగే ఉంటారు, మేము అంతే అభిమానంగా ఉంటాము. అక్కల చెల్లెళ్ళు అందరూ కూడా వాళ్ళల్లో ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా వాళ్ళకి చేతనైన సహాయం చేసుకుంటూ ఉంటారు. మొన్న ఈ మధ్య నేను లండన్ వెళ్ళినప్పుడు అమ్మకు ఒంట్లో బాగోకపోతే అందరికన్నా లాస్ట్ పిన్ని వాణెక్కని తను వచ్చి 10 రోజులుండి మా అమ్మ కోలుకున్న తర్వాత వెళ్ళింది. అలా ఉంటారు. వీళ్ళని చూస్తే అయితే నాకు మనసులో ఒకటి అనిపిస్తుంది, అయ్యో నాకు కూడా ఒక అక్కో చెల్లెలో ఉంటే ఎంత బాగుండేది, ఇలా తోడుగా ఉండేది కదా. ఎప్పుడన్నా నా మనసుకు కష్టం అనిపించినా నా ఆనందం ఏదైనా సరే తనుంటే తనతో నేను కూడా పంచుకునేదాన్ని కదా అనిపిస్తుంది. వీళ్ళని చూసి అనుకునేదాన్ని, నాకు ఇద్దరే అమ్మాయిలే అయినా నేను అస్సలు బాధపడేదాన్ని కాదు, ఇంకా ఒకళ్ళకొకళ్ళు తోడుగా ఉంటారు అనుకునేదాన్ని. ఉంటే అమ్మాయిలైనా ఉండాలి, లేకపోతే అబ్బాయిలైనా ఉండాలి అనుకునేదాన్ని. అదే ఒక అబ్బాయి ఒక అమ్మాయి అయితే చిన్నప్పుడు పెరిగేటప్పుడు ఎంత క్లోజ్గా మంచిగా ఉన్నా పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత అంతలా ఉండరు అనిపించేది. అదే ఇద్దరు అమ్మాయిలు అయితే కనుక చిన్నప్పుడు పెరిగేటప్పుడు చిన్న చిన్న వాటికి కీచులాడుకున్నా కూడా పెళ్ళిళ్ళు అయ్యి దూరంగా ఉంటున్నప్పుడు ఒకళ్ళకొకళ్ళు తోడుగా ఉంటారు అనిపించేది. అప్పట్లో నేను చూసిన సర్కిల్లో అలా ఉండేవాళ్ళు. ఆ తర్వాత చూశానులేండి, ఒక అబ్బాయి అమ్మాయి అయినా పెళ్ళైన తర్వాత మంచిగా ఉండేవాళ్ళని చూశాను. ఎవరైనా సరే అమ్మాయిలైనా అబ్బాయి అమ్మాయి అయినా సరే వాళ్ళు మంచిగా ఉండాలి, కలిసి ఉండాలని వాళ్ళు అనుకోవాలని అర్థమైంది. ఇంక నేను మీకు కబుర్లు చెప్తూ ఉండగానే నా వంట కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ రైస్ వండేసాను, అలాగే నాటుకోడి పులుసు చేశాను. ఇంకా అమ్మ కన్ను ఆపరేషన్ చేయించుకుంది కదా, నాన్ వెజ్ తినకూడదని తనకి ఎగ్ కర్రీ చేశాను, అలాగే రసం చేశాను.
అమ్మా రా పెడతా. మా పెద్దమ్మ తిన్నా అంటుందిగా. ఏం తిన్నవని నీకు ఆకలి వేయట్లేదు అసలు?
పునుగులమ్మా నేను పెట్టేస్తున్నా, మళ్ళీ పెట్టాము.
పునుగులకే బోండాలకే ఆకలి వేయట్లేదు నీకు?
పునుగులు మళ్ళీ ఆ గులాబ్ జామున్ తినొద్దు అనుకుని తిన్నా.
ఏ గులాబ్ జామ్ ఎంత పెద్దమ్మా? కలిసి తిందాం రా. సరే అమ్మ, పెద్దమ్మ ఎంత చెప్పినా ఇంట్లో తిందాం మరి మనం.
పెద్దమ్మకైతే అస్సలు ఆకలేయట్లేదంట. అప్పటికే 2:30 కావచ్చింది టైము. ఇంకా అమ్మ నేను తింటున్నాము.
చేస్తున్నారమ్మ ఇద్దరు అక్క చెల్లెళ్ళు.
నేను కూడా అమ్మా.
తినమ్మా.
ఏంటమ్మా నన్ను కూడా అంటున్నావు?
మరి నువ్వు ఎంతసేపు తిను తిను పెద్దమ్మ తిను, కలిసి తిందాం పెద్దమ్మ అంటే తిన్నావా?
రా.
పెద్దమ్మ పెట్టినా?
అమ్మా కొద్దిగా పెట్టమ్మా.
అన్నీ ఎలా
కొద్దిగా కొద్దిగా పెట్టమ్మా.
వద్దులే, అంత ఇబ్బంది పెడతాను వద్దులే పెద్దమ్మ.
మరమ్మా మేము చేసిన చేస్తాను మేము కూడా.
మా అమ్మ చేసినట్టు చేయాలి.
ఏమ్మా
తిన్నావు ఎంతకి కూర ఎట్టుంది?
పెద్దమ్మ అమ్మ చేసినట్టే నేను కూడా చేస్తున్నానమ్మా అని అడిగింది కదా. ఏంటి సావిత్రి గారు అలా అన్నారు పెద్దమ్మ గారు అని మీకు డౌట్ వస్తుందని చెప్తున్నాను. ఏం లేదండి, మా అమ్మకి ఏం పెట్టినా కూడా తీయి చిన్న, ఇంత తినలేను అలా అంటుంది. పెద్దమ్మని తినటానికి రమ్మంటుంటే రావట్లేదని చెప్పి ఇంక ఇద్దరు అక్కా చెల్లెళ్ళు ఇసుకిస్తున్నారు అన్నాను. ఇంకా అమ్మ చేసినట్టే నేను కూడా చేస్తున్నానమ్మా అంటుంది. మా పెద్దమ్మ అలా ఏం కాదులేండి, తను తినగలిగినంత వరకు ఇష్టంగా తినేదైతే తింటుంది. మా అమ్మ అయితే ఎవరికో చాలదేమో, తను తినేస్తే అయిపోతుందేమో అన్నట్టు తీయమంటుంది, అందుకే అలా అన్నాను. ఇంకా అమ్మ నేను ఇద్దరం భోంచేసాము. ఇంకా 3:30కి తింటుంది పెద్దమ్మ.
ఎట్టుంది కూర? సరిపోయింది ఉప్పు అది
నాకు బాగాలేదు కానీ
సరిపోయింది అన్నీ, ఉప్పు కారం.
ఇదిగోండి ఈ గదిలో ఇలా పడుకుంటారు ఇద్దరు. నా పని నేను చేసుకుంటూ ఉంటాను, మధ్య మధ్యలో మాట్లాడిస్తూ ఉంటాను. చక్కగా ఇద్దరు పడుకొని కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు.
పులుసైనా పెద్దమ్మ?
వద్దమ్మా.
ఇంక భోంచేసేసింది. ఇంక ఈ రోజుతో ఇక్కడితో ఈ వీడియో ఆపేశాను. మళ్ళీ 10 రోజుల తర్వాత పెద్దమ్మ వెళ్ళటానికి బయలుదేరింది.
యష్ బాబు పెద్ద పాపను పంపించేస్తున్నావా? ఎక్కడికి వెళ్తున్నావు? నువ్వు కూడా వెళ్ళిపోతావా? జేజితో వెళ్తావా? చూసొస్తావా అక్కడ కూడా? సరే మరి పంపించేసిరా వెళ్ళి. నీకోసం వచ్చిందంట.
వేసుకుంటే నీకు అమ్మాయి ఉందిగా.
సరే పెద్దమ్మ, మళ్ళీ ఎప్పుడు వస్తావు మరి? ఎంతకి రేపు వస్తానంటావు.
రేపు వస్తానమ్మా.
నమ్మకం నుంచి బట్టలు ఆరేసుకోకుండా ఉంచమంటున్నాను.
వాషింగ్ మిషన్ లో బట్టలు ఉంచమంటావా? ఉంటున్నాయి.
ఇంక వెళ్లే ముందు కూడా చూసారా అక్కా చెల్లెళ్ళు జోకులు, నా చెప్పులు ఏమన్నా వేసుకుంటున్నావా ఏంటి అని అంటుంది మా అమ్మ. అమ్మ అయిందిగా నీకు కొనిపెట్టడానికి వేసుకెళ్తే ఏమైంది అంటుంది పెద్దమ్మ. రోజు నేను బట్టలు వాషింగ్ మెషిన్లో వేసుకుంటే ఆ బట్టలు తీసి ఆరేస్తుంది పెద్దమ్మ. మరి నువ్వు వెళ్ళిపోతున్నావు పెద్దమ్మ, రేపటి నుంచి నాకు ఇంకొక పని ఎక్స్ట్రా యాడ్ అవుతుంది, బట్టలు ఆరేసుకోవాల్సిందేగా నేనంటే నవ్వుతుంది. రేపు పెన్షన్ తీసుకొని ఎల్లుండి వచ్చేస్తానులే అమ్మ, నేను ఆరేసి పెడతానులే అలాగే ఉంచు అని నవ్వుతుందన్నమాట. ఇంక మరి ఇప్పటిదాకా మౌని యష్ బంగారం లేరు కదా, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారనుకుంటున్నారా? పెద్దమ్మ వచ్చిన రోజు వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా ఆ తర్వాత మళ్ళీ రేపు వెళ్తుందనంగా వచ్చారు. ఇంకా మౌని పండు ఇద్దరు కూడా విజయవాడ వెళ్తున్నారు. పెద్దమ్మని విజయవాడ బస్ స్టాండ్లో దించేస్తే ఇంకా అక్కడి నుంచి పెద్దమ్మ బస్సుకు వెళ్తుంది. ఇంకా మౌని వాళ్ళ కారులో విజయవాడ వరకు వెళ్తుందన్నమాట. అది సంగతి. పెద్దమ్మ అమ్మ తర్వాత అమ్మ. పెద్దమ్మ 15 రోజులు ఉండి వెళ్తుంటే చాలా దిగులుగా అనిపించింది. పెద్దమ్మనే కాదు ఎవరైనా సరే మన ఇంటికి వచ్చి 10 రోజులు ఉండి వెళ్తున్నారంటే అదొక దిగులుగా ఉంటుంది. 2-3 రోజులు వాళ్ళు లేని వెళ్తిగా అనిపిస్తుంది.
అమ్మా వెళ్ళొస్తామ్మా.
సరే పెద్దమ్మ.
ఏమ్మా వీలైతే వచ్చేస్తా రేపే.
వచ్చి
ఎటన్నా ప్రయాణం అయితే మాట్లాడతా.
సరే సరే సరే, 12 దాకా చూసి ఆరేసేస్తా.
అమ్మా, ఆ, ఆ.
బాయ్ బంగారు, wish me good luck.
సరే మౌని, మా పెద్దమ్మని జాగ్రత్తగా దించి వెళ్ళండి. మీకు తొందరగా భోజనానికి వచ్చే రానట్టయితే ఫోన్ చేయండి, వచ్చేటట్టయితే అవసరం లేదు. సరేనా పెద్దమ్మ, జాగ్రత్త.
అదండి సంగతి. పెద్దమ్మ అలా బై బై చెప్పి వెళ్ళిపోయింది. మళ్ళీ ఎప్పటికొస్తుందో ఏమో.